Friends, ఈరోజు మనం have to have to చెందినటువంటి పూర్తి grammar విశ్లేషణ చూద్దాం. Complete grammar analysis for have to. Have to అంటే ఏంటి అసలు? What is have to? Have to అనేది ఒక మోడల్ ఎక్స్ప్రెషన్, ఒక మోడల్ ఎక్స్ప్రెషన్. ఇది obligation అంటే బాధ్యత, necessity అంటే అవసరం, అలాగే compulsion అంటే ఖచ్చితత్వం. ఈ బాధ్యత లేదా అవసరం లేదా ఖచ్చితత్వం, ఇలాంటి భావ వ్యక్తీకరణకు మనం ఈ యొక్క have to ఉపయోగిస్తాం. ఓకే, అసలు have to అంటే Telugu అర్థం ఏమై ఉంటుందంటే చేయవలసి ఉంది లేదా తప్పనిసరిగా చేయాలి. ఇలాంటి భావ వ్యక్తీకరణకు మనం ఉపయోగించాల్సింది have to. Okay, దీని యొక్క స్ట్రక్చర్ని మనం గమనిద్దాం. Subject plus have to plus base form of the verb అంటే వెర్బ్ వన్ అనమాట. అలాగే ఆబ్జెక్ట్ లేదా other words. For example, I have to study for the exam. నేను పరీక్షలకు చదవలసి ఉన్నది, పరీక్షలకు తప్పనిసరిగా చదవాలి. ఇలాంటప్పుడు మనం have to ఉపయోగించాం. ఐ అనేది సబ్జెక్టు, have to అనేది ఈ యొక్క మోడల్ ఎక్స్ప్రెషన్, అలాగే ఈ స్టడీ అనేది verb one, for the exam దేనికోసం? For the exam. టోటల్గా I have to study for the exam, నేను పరీక్షల కోసం చదవలసి ఉన్నది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనకి సబ్జెక్ట్స్ మొత్తం ఏడు ఉన్నాయి కదా, I, you, we, they, అట్లాగే he, she, it. ఈ ఈ సబ్జెక్ట్స్ విషయంలో ఇవి వచ్చినాయి అనుకోండి, I, you, we, they, వీటికి మనం have to అనేటటువంటి మోడల్ ఎక్స్ప్రెషన్ వాడాలి. అదే he, she, it, ఈ he, she, it వస్తే కనుక మనం వాడవలసినటువంటి ఎక్స్ప్రెషన్ has to. మీకు వెర్బ్స్ గురించి నేర్చుకునేటప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మనం థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ వస్తుందని నేర్చుకున్నాం కదా, ఆ రూలే ఇక్కడ కూడా అప్లికబుల్ అవుతుంది అనమాట. He, she, it అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ have to కాకుండా has to వస్తుంది. అలాగే మిగిలినటువంటి I, you, we, they వీటికి have to అనే have to అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ముఖ్యమైనటువంటి విషయం గుర్తుపెట్టుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం తెలుసుకున్నటువంటి విషయాన్ని సింపుల్గా ఒక టేబుల్ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈ టేబుల్లో మొదట సబ్జెక్టు, తర్వాత పాజిటివ్ సెంటెన్సు, తర్వాత negative సెంటెన్సు, తర్వాత క్వశ్చన్ ఫామ్. ఇలా గమనించండి. I, you, we, they, I, you, we, they ఈ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు మనం have to వస్తుందని చెప్పుకున్నాం. ఓకే, అదే third person singular he, she, it ఇలా వస్తే has to వస్తుందని చెప్పుకున్నాం. ఇంతవరకు ఓకే కదా. ఇప్పుడు పాజిటివ్ సెంటెన్స్ ఎలా ఉంటుంది? నేను కష్టపడి పని చేయాలి, నేను కష్టపడి పని చేయాలి. I have to work hard. Negative sentence, ఈరోజు పని చేయాల్సినటువంటి అవసరం లేదు. I don't have to work today. I don't have to work today. మీటింగ్కి హాజరయ్యే అవసరం ఉన్నదా? క్వశ్చన్ ఫామ్ అన్నమాట. Do I have to attend the meeting? Do I have to attend the meeting? Just ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఈ సింటాక్స్ గురించి మనం తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ have to ఎలా వచ్చింది, ఇక్కడ ఇక్కడ డోంట్ ఎందుకు వచ్చింది, ఈ తర్వాత చూద్దాం. ముందు have to ఉపయోగించి ఒక పాజిటివ్ వాక్యం, ఒక negative వాక్యం, ఒక క్వశ్చన్ ఫామ్ ఎలా తయారవుతున్నాయి, ఎలా ఉపయోగించవచ్చు, జస్ట్ యూసేజ్ చూడండి అంతే. ఓకే, ఇప్పుడు ఈ షీట్తో అతను ఎక్కువగా చదవాలి అన్నప్పుడు he has to study more, అంతేగాని he have to study more కాదు. ఇక్కడ మనం has to వాడాలి. ఇంతవరకు ఓకే. తర్వాత ఆయన ఈరోజు చదవాల్సిన అవసరం లేదు, అతను ఈరోజు చదవాల్సినటువంటి అవసరం లేదు. He doesn't have to study today. He doesn't have to study today. గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ has to వచ్చింది కదా అని చెప్పేసి ఇక్కడ has to రాలా, ఇక్కడ హ్యాస్ టునే have టునే వచ్చింది. అలాగే క్వశ్చన్ ఫామ్లో కూడా has to రాదు, have టునే వస్తుంది. అది ఎందుకో తర్వాత చూద్దాం. అతను ఫీజు చెల్లించాల్సి ఉన్నదా? అతను ఫీజు చెల్లించాల్సి ఉన్నదా? Does he have to pay the fee? Does he have to pay the fee? Okay, ఇప్పటి వరకు మనం ఇంతకుముందు తెలుసుకున్నటువంటి విషయాన్ని టేబుల్ ద్వారా కొంచెం సులభంగా తెలుసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం have to యొక్క యూసేజ్ చూద్దాం. ఓకే, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం have to ఎప్పుడు ఉపయోగిస్తాం? మూడు విధాలైనటువంటి భావ వ్యక్తీకరణకు. దానిలో మొదటిది ఆబ్లిగేషన్, బాధ్యత లేదా తప్పనిసరి అవసరము. ఇలాంటి భావ వ్యక్తీకరణలకు మనం ఉపయోగించాల్సింది have to అనేటటువంటి మోడల్ ఎక్స్ప్రెషన్. ఓకే, పాఠశాలలో నేను యూనిఫామ్ ధరించాలి. ఇది ఒక బాధ్యత లేదా తప్పనిసరిగా చేయవలసినటువంటి పని. ఇక్కడ మనం ఉపయోగించాల్సింది have to. ఒకసారి మీరు స్ట్రక్చర్ కూడా మరలా ఇంకొకసారి గుర్తు తెచ్చుకోండి. సబ్జెక్ట్ ఉంటుంది, ఆ తర్వాత have to ఉంటుంది, ఆ తర్వాత base form of the verb అంటే వెర్బ్ వన్ ఉంటుంది, ఆ తర్వాత ఆబ్జెక్టు, ఇంకా అదర్ వర్డ్స్ ఉంటే అదర్ వర్డ్స్. దీని ప్రకారం పాఠశాలలో నేను యూనిఫామ్ ధరించాలి. నేను అనేది సబ్జెక్టు, ఆ తర్వాత have to వచ్చింది, ఆ తర్వాత వేర్ అనేది వెర్బ్ వన్, ఆ తర్వాత ఏ యూనిఫామ్ అనేది ఆబ్జెక్టు, ఇది అదర్ వర్డ్, ఎక్స్ట్రా వర్డ్. ఇప్పుడు మొత్తం చెప్పండి. I have to wear a uniform at school. పాఠశాలలో నేను యూనిఫామ్ ధరించాలి. అలాగే మరో ఉదాహరణ వాక్యం చూద్దాం. ఆమె భోజనం ముందు హోంవర్క్ పూర్తి చేయాలి. భోజనానికి ముందు హోంవర్క్ పూర్తి చేయాలి. She has to she has to finish her homework before dinner. She has to finish her homework before dinner. అలాగే మరో వాక్యం చూద్దాం. వారు నియమాలను పాటించాలి. ఇది కూడా ఒక బాధ్యతే. వారు నియమాలను పాటించాలి. They have to follow the rules. They have to follow the rules. ఇప్పుడు have to యూసేజ్లో రెండవ విధమైనటువంటి రెండవ విధమైనటువంటి వాక్య నిర్మాణం అవసరం. అవసరాన్ని తెలియజేసేటటువంటి వాక్యాలను కూడా మనం have to ఉపయోగించి చెప్పాలి. నీవు ప్రతిరోజు మందు తీసుకోవాలి, మెడిసిన్ తీసుకోవాలి. నీవు అనారోగ్యంగా ఉన్నావు కనుక ప్రతిరోజు మందు తీసుకోవాలి. You have to take medicine daily. You have to take medicine daily. అలాగే అతను ఎక్కువ నీరు త్రాగాలి. అతను ఎక్కువ నీరు త్రాగాలి. He has to drink more water. He has to drink more water. ఇక్కడ గమనించారా, యూ ఉన్నప్పుడు have to వచ్చింది. ఇక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ కనుక ఇక్కడ ఏమొచ్చింది, హ్యాస్ టు వచ్చింది. ఈ మార్పును మీరు గమనించారని అనుకుంటున్నాను. He has to drink more water. అలాగే రేపు మేము త్వరగా వెళ్ళాలి. మేము వి వచ్చింది, డబ్ల్యూఈ వి వచ్చింది కనుక ఇక్కడ హ్యాస్ టు కాకుండా have to రావాలి. We have to leave early tomorrow. We have to leave early tomorrow. Okay friends, ఇప్పుడు మూడవ విధమైనటువంటి ల్యాక్ ఆఫ్ చాయిస్ అంటే ఎటువంటి ప్రత్యామ్నాయము లేకపోవటం. There is no other alternative అనమాట. ఇలాంటప్పుడు కూడా మనం have to ఉపయోగిస్తాం. నేను వీకెండ్లో పనిచేయాల్సిందే, ఇక తప్పదు, నేను మాత్రం ఖచ్చితంగా నేనే చేయాలి, నేను వీకెండ్లో పనిచేయాల్సిందే. అలాంటప్పుడు మనం I have have to ఉపయోగిస్తాం. టోటల్గా subject I have to work on weekends. I have to work on weekends. నేను వీకెండ్లో పనిచేయాల్సిందే.
Subject plus have to plus V one plus object లేదా అదర్ వర్డ్స్. ఓకే, ఆమె ఉద్యోగం కోసం ప్రయాణించాల్సిందే, తప్పదు. ఆమె ఉద్యోగం కోసం ప్రయాణించాల్సిందే. She has to travel for her job. She has to travel for her job. వారు ఆ నిర్ణయాన్ని అంగీకరించాల్సిందే. వారు ఆ నిర్ణయాన్ని అంగీకరించాల్సిందే, తప్పదు అన్నట్టు అనమాట. వారు they they have to accept the decision. They have to accept the decision. ఈ విధంగా మనం have to usage మనం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం have టుకు చెందిన negative ఫార్మ్స్ చూద్దాం. Have టుకు చెందిన negative ఫార్మ్స్ ముందు Structure చూద్దాం. ఇక్కడ ఫస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది, ఆ తర్వాత డోంట్ కానీ డజంట్ కానీ ఉండి have to ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే negative ఫార్మ్స్లో లేదా క్వశ్చన్ ఫార్మ్స్లో have to ఉంటుంది తప్ప has to ఎప్పటికీ ఉండదు. కానీ థర్డ్ పర్సన్ సింగులర్ అయితే మనకి డజంట్ వస్తుంది, మిగతా అన్ని సందర్భాల్లో డోంట్ వస్తుంది. మీరు ప్రాక్టికల్గా గమనిస్తూ వాక్య నిర్మాణం చూస్తూ ఉండండి, అప్పుడు మీకు చక్కగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ తర్వాత బేస్ వెర్బ్ అంటే వెర్బ్ వన్ వస్తుంది, ఆ తర్వాత ఆబ్జెక్టు లేదా అదర్ వర్డ్స్ వస్తుంది. Structure ఒక్కసారి చూడండి మరలా. ముందు సబ్జెక్టు, ఆ తర్వాత don't, doesn't. Doesn't వచ్చేసి వచ్చేసి థర్డ్ పర్సన్ సింగులర్ అయినటువంటి he, she, it వచ్చినప్పుడు వస్తుంది. మిగతా అన్ని సందర్భాల్లో డోంట్ వస్తుంది. ఆ తర్వాత have to వస్తుంది, గుర్తుపెట్టుకున్నారు కదా, has to రాదు. ఆ తర్వాత బేస్ వెర్బ్, చివరగా ఆబ్జెక్టు లేదా అదర్ వర్డ్స్ లేదా ఎక్స్ట్రా వర్డ్స్. ఓకే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. నీవు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. నీవు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. You don't have to worry. Structure ప్రకారమే రాసినాం. సబ్జెక్టు you, don't. ఎందుకు డజంట్ రాయలేదు? యు అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాదు కాబట్టి you don't. ఆ తర్వాత have to రావాలి కాబట్టి have to వచ్చింది. ఆ తర్వాత బేస్ వెర్బ్ వర్రీ. ఓకే, ఇక్కడ ఎలాంటి ఆబ్జెక్టు లేదు. You don't have to worry. Okay, అలాగే ఆమె ఈరోజు రావాల్సినటువంటి అవసరం లేదు. ఆమె ఈరోజు రావాల్సినటువంటి అవసరం లేదు. She doesn't have to come today. She doesn't have to come today. మేము ఇప్పుడు చెల్లించాల్సిన అవసరం లేదు.
We don't have to pay now. We don't have to pay now. Negative ఫామ్స్లో మీకు ఏమైనా ఇబ్బంది అనిపించిందా? ఏముండదు. ఒకసారి మీరు Structure చూడండి, ఒకటి నాలుగు సార్లు ఎగ్జాంపుల్స్ వాక్యాలు చూడండి, చక్కగా అర్థమవుతుంది. Okay friends.